గిద్యోను 300 మందిని మూడు గుంపులుగా చేసి ప్రతి వానికి ఒక బూరను, ఖాళీ కుండను, ఆ కుండలలో దివిటిని ఇచ్చాడు. నేను వారి గుడారము అంచునకు వచ్చినప్పుడు నేను చేయునట్లు మీరును చేయుడి. నేనును నాతో ఉన్న వారందరూ బూరలు ఊదినప్పుడు మీరును వారి గుడారముల చుట్టూ తిరుగుచు బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయాలి అని చెప్పాడు. రాత్రి మధ్య భాగంలో మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మంది గుడారమునకు చివరి వరకు వెళ్లి బూరలను ఊది వారి చేతిలో ఉన్న కుండలను పగలగొట్టారు. అలా మూడు గుంపుల వారు కూడా బూరలు ఊదుచు కుండలను పగలగొట్టుచు ఎడమ చేతిలో దివిటీలు, కుడి చేతిలో బూరలు పట్టుకొని యెహోవాకు మరియు గిద్యోనుకు విజయము అని కేకలు వేశారు. వారందరూ వారి గుడారాల చుట్టూ నిలిచారు. మిద్యానీయులు భయపడి పారిపోవచుండగా దేవుడు ప్రతి వాని ఖడ్గము వాని పొరుగు వాని మీదికి త్రిప్పాడు. మిద్యానీయుల సైన్యం అక్కడి నుండి సరిహద్దు వరకు పారిపోయారు. ఇశ్రాయేలీయులు ప్రతి తెగ నుండి సైనికులను పిలిపించి మిద్యానీయులను వెంబడించారు. గిద్యోను కూడా ఎఫ్రాయిములను పిలిపించి యొర్దాను దాటే ప్రదేశములను బేత్ బారాను అడ్డగించమని చెప్పాడు. వారు మిద్యానీయుల ఇద్దరు ప్రధానులైన ఓరేబు, జేబును పట్టుకొని చంపి.